JLM grade 2లకు APSEB పాత సర్వీస్ రూల్స్ అమలు చేయాలని, పాత ప్రమోషనల్ ఛానళ్లు కల్పించి ప్రమోషన్లు ఇవ్వాలని ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కారపురెడ్డి మల్లికార్జున రెడ్డి డిమాండ్ చేశారు. హెచ్ఆర్ కమిటీ మినిట్స్లో పేర్కొన్న మెడికల్ కన్వెన్షన్ అలవెన్స్లు ఇవ్వాలని, విద్యార్హత కలిగిన వారికి కన్వెన్షన్ అవకాశం కల్పించాలని వారు కోరారు.
సోదరులారా, ఈరోజు ఏఐటియుసి అనుబంధ యూనియన్ సంబంధించినటువంటి ఆధ్వర్యంలో డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు విజయవాడలో నిర్వహించుకోవడం జరిగింది. మనం ప్రధానంగా ఇవాళ డైరీ క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు ఈ సచివాలయ ఎనర్జీ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి వీళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారం సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఇక్కడ కూలంకుషంగా అందరితో చర్చించడం జరిగింది. మనం ఈ అసోసియేషన్ను స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా అనేకమైనటువంటి పోరాటాల ద్వారా అనేకమైనటువంటి హక్కులను కూడా మనం సాధించుకోవడం జరిగింది. ఇవాళ ఈ సచివాలయంలో ఉన్నటువంటి 19 రకాల ఉద్యోగులకు సంబంధించిన దాంట్లో ఒక ఎనర్జీ అసిస్టెంట్ మాత్రమే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. దాన్ని గుర్తించే మనం అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో మనం అనేకమైనటువంటి పోరాటాలు చేశాం, నిరసన కార్యక్రమం చేశాం, పోస్టు కార్డు ఉద్యమాన్ని చేశాం, సమ్మె కూడా చేయడం జరిగింది. తత్ఫలితంగా విద్యుత్ యాజమాన్యం మనల్ని చర్చలు పిలిచి మరి ఆ రోజు టీఏ బిల్లుకు సంబంధించినటువంటిది మరి మనకు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రొవిషన్ డిక్లరేషన్ కూడా చేయాలని మనం చెప్పడం జరిగింది. ప్రొవిషన్ డిక్లరేషన్ ఇతర సచివాలయ ఉద్యోగులతో పాటే చేశారు. అయితే మళ్ళీ 2 years provision ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మళ్ళీ చేయాలంటే మనం దాన్ని ఒప్పుకోకుండా ఉండడం కారణంగానే మళ్ళీ యాజ్ it ఈజ్గా సచివాలయ ఉద్యోగులకు ఏదైతే 1/7/2022లో ప్రొవిషన్ డిక్లరేషన్ చేశారో దాని ప్రకారం కూడా మనం కూడా ప్రొవిషన్ డిక్లరేషన్ చేయడం జరిగింది. ఇంకొక అంశం ఏంటంటే మనకు ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో 24 అవర్స్ పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఇతర అలవెన్సులు ఇస్తూ ఉన్నారు. ఈ కన్వెన్షన్ అలవెన్స్ ఇవన్నీ కూడా సైకిల్ అలవెన్స్ ఇస్తున్నారు కాబట్టి మేము కూడా 24 అవర్స్ పనిచేస్తున్నాం, ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాము కాబట్టి మాకు కూడా ఈ సైకిల్ అలవెన్స్, కన్వెన్షన్ అలవెన్స్ ఇవన్నీ కూడా మాకు వాళ్ళతో పాటు సమానంగా ఇవ్వాలని చెప్తే అప్పుడు ఉన్నటువంటి విజయానంద్ సార్ గారు కూడా యాక్సెప్ట్ చేసి ఖచ్చితంగా ఇస్తామని కూడా మినిట్స్లో కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఈ ఎలక్షన్ రావడము, మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడము, కొంత మనకు ఈ ప్రభుత్వానికి మనకు మధ్య కొంచెం గ్యాప్ రావడంతో అదేవిధంగా వచ్చిన గవర్నమెంట్ కూడా మనం అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి మా సమస్యలు ఇవి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ఈ మినిస్టర్ గారు కానీ లేకపోతే కానీ అధికారులు కానీ ఖచ్చితంగా మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పినారు, కానీ ఇప్పటికి కూడా పరిష్కారానికి నోచుకోలేదు. అందుకనే మనకు రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో దానిపైన మనం ఫైట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే కూడా ఇప్పుడు ఈ సచివాలయాలకు సంబంధించి క్లస్టర్ విధానాన్ని తీసుకొస్తామని ఇంకో విధంగా ఇవాళ ప్రభుత్వము ఆలోచించేస్తుంది. క్లస్టర్ విధానం అంటే జనాభా ప్రాతిపదికన ఈ విభజన చేసి ఉద్యోగులందరినీ విభజన చేసి ఈ సచివాలయంలోనే ఈ ఎనర్జీ సెక్రటరీని కూడా కొనసాగించాలనేటువంటిది మరి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఉద్దేశం. మరి ఇది కంటిన్యూషన్ కొనసాగుతూనే ఉంటుంది ఎప్పటికి కూడా, జీవితాంతం కూడా. ఇవాళేమో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో నువ్వేం పనిచేస్తావు, 24 గంటలు పనిచేస్తావు, నీకు అలవెన్స్ ఇవ్వరు, ప్రమోషన్ ఇవ్వరు. ఆ ఉద్యోగులకు అమలయ్యేటువంటి పాత సర్వీస్ రూల్స్ అమలు చేస్తున్నారంటే కూడా అవి కూడా లేవు. ఇప్పుడు సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులకు అందరికీ కూడా 19 రకాల డిపార్ట్మెంట్లో 18 రకాల ఉన్నటువంటి ఉద్యోగులకు అందరికీ కూడా వాళ్ళ యొక్క మదర్ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి పాత సర్వీస్ రూల్స్ అమలు చేస్తున్నాయి. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి సోదరులారా, మరి అందరి ఉద్యోగులకు పాత సర్వీస్ రూల్స్ ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు ఒక ఎనర్జీ అసిస్టెంట్ మాత్రమే మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కొత్త సర్వీస్ రూల్స్ మనకు మాత్రమే క్రియేట్ చేశాం. చాలా దుర్మార్గమైనటువంటి విధానం. దీని ఫలితంగానే ఇవాళ మనకు ప్రమోషన్ అనేటువంటి రాలే. మరి దాదాపు ఇప్పటికే 7 డిపార్ట్మెంట్లకు సంబంధించిన సచివాలయం ఉద్యోగులకు ప్రమోషన్స్ ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళ మదర్ ఆర్గనైజేషన్లో మరి విలీనం చేసుకోవడం జరిగింది. ఇవాళ మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసిన మనం మాత్రం 24 గంటలు పనిచేసినా కూడా మన కొత్త సర్వీస్ రూల్స్తో 7 సంవత్సరాల పాటు నువ్వు అదే క్యాబ్లో పనిచేసినటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. నువ్వు ఒక ఎల్ఐ కానీ లేకపోతే కూడా ఫోర్మెన్ కానీ కావాలంటే కూడా అది కలగనాల్సిందే కానీ నువ్వు ఎవరు కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు.